అమృతవల్లి.
ఓకే.
అంటే అమృతం ఏ విధంగా దానికి చెట్టుకి డెత్ లేదు, సావు లేదు, ఈ మొక్క అట్లనే ఉంటుంది. దాని మొక్క మీరు కట్ చేసి ఎక్కడైనా పెట్టండి, అది మొలిచిపోతుంది. దానికోసం దాని పేరు అమృతవల్లి అని చెప్తారు.
ఓకే, దీని లీవ్స్ ఏ విధంగా ఉంటాయి డాక్టర్ గారు?
ఇది చూడండి, బీటెల్ లీఫ్ లాగా ఉంటుంది, మన తమలపాకు ఉంటుంది చూడండి, ఆ మాదిరిగా ఉంటాయి, ఇట్లా ఉంటుంది.
ఓకే
మళ్ళీ ఇది తీప తీగ, మనం తీగ మీద ఉంటుంది. మళ్ళీ దాన్ని కాండం ఉంటుంది, కాండం ఉంటుంది. ఆ కాండంని మనం కట్ చేస్తే లోపల చక్రాలు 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 లాగా ఉంటుంది అట్లా.
ఓకే
దాంతో మనం దానికోసం మనం సంస్కృతంలో దాని ఒక పేరు ఉన్నది చక్రాంగి, చక్రం లాగా ఉంటుంది, అందుకోసం దాని పేరు చక్రాంగి అని కూడా ఉన్నది. ఈ విధంగా మేము అమృత, అమృతవల్లి, తిప్పతీగ, గుడుచి, మళ్ళీ హిందీలో గుల్వేల్. ఇప్పుడు మన మార్కెట్లో కూడా చాలా మంది దీన్ని గుల్బేల్ అని చెప్తారు, గుల్బేల్కి జడ్, గుల్బేల్కి కాడి అని చెప్తారు, అంటే చాలా యూజ్ చేస్తారు.
ఓకే సో డాక్టర్ గారు, తిప్పతీగలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అంటే ఏం చెప్తారు?
చూడండి, దీనిలో ఉన్న ముఖ్యమైన గుణ గుణము జ్వర జ్వరహరం. ఎట్లా ఉంటే కూడా జ్వరం ఉంటుంది చూడండి, దీన్ని దీంతో తక్కువ చేసుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు మనకు లేటెస్ట్ ఇప్పుడు మనం ఈ మధ్యలో చూస్తాము, ఈ డెంగ్యూ కానీ చికెన్ గున్యా కానీ మళ్ళీ ప్లేట్లెట్ల కౌంట్స్ అంతా పడిపోతుంది చూడండి.
అవును డాక్టర్ గారు.
సో దానిలో దీని కాండం, ఇప్పుడు మన దగ్గర ఈ మొక్క ఉన్నదిలే, దాని కాండం ఉంటుంది, ఒక మన అంగుష్టం అంటే మన బొట్న వేలంతా లావు ఉండాలి. దాన్ని ఇంత జానోడంకా తీసుకొని దంచి ఒక కప్పు నీళ్ళు మంచిగా ఉడకబెట్టి కషాయం చేసి పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కొంచెం తేనె కానీ బెల్లం కానీ వేసుకొని తాగితే మీకు డబ్ల్యూబీసీ పెడుతుంది.
ఓకే
మనకి దాంతోపాటు ఈ డెంగ్యూ కానీ ఆ సీజన్ ఉన్నప్పుడు చికెన్ గున్యా అవి ఉంటాయి చూడండి, దానికి ప్రివెన్షన్లో చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే
సో దీన్ని దానికోసం ఇప్పుడు లేటెస్ట్గా ఏమంటే చెప్తున్నా అంటే ప్లేట్లెట్స్ కౌంట్స్లో పెంచడానికి one of the best medicine, herbal medicine అని దీనికి ఖ్యాతి వచ్చింది.
ఓకే, అంటే ఎవరైతే ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గి బాధపడుతూ ఉన్నారో సో వాళ్ళకి ఈ విధంగా మెడిసిన్ లాగా ఇవ్వచ్చు అంటారు.
వాళ్ళకి మెడిసిన్ మెడిసిన్లో మీరు డాక్టర్ మీ ఏం కాంటెంపరీ మెడిసిన్స్ ఇస్తున్నారు ఇవ్వండి. నేను అధ్యాత్మ వస్తా చెప్తాను, మీరు హాస్పిటల్ అడ్మిట్ ఉన్నారు, ప్లేట్లెట్ ఉంటే వాళ్ళు ప్లేట్లెట్ ఎక్కిస్తే ఎక్కియండి, నో ప్రాబ్లం. దాంతోపాటు ఇది కషాయం ఇవ్వండి, ఎందుకంటే ఇప్పుడు మోడర్న్ సైన్స్ కూడా ఒప్పుకుంటుంది. It is a very good immuno modulator, వ్యాధి క్షమత్వాన్ని పెంచే మందుల్లో ఒక one of the best medicine.
Okay,
So మనం అంతే చేస్తున్నాం. వీటి మెడిసినల్ గుణాలు చాలా ఉన్నాయి, కానీ మనం ఆ అలోపతి ట్రీట్మెంట్ ఏమి ఇస్తున్నారు, ఎమర్జెన్సీలో ఎట్లా హ్యాండిల్ చేస్తారు చేయండి. దాంతోపాటు ఇది కషాయం వేయండి, మీకు ఆ ప్లేట్లెట్ కౌంట్ తొందరగా పెరుగుతుంది.
అంటే డాక్టర్ గారు దీని కాండం ఏదైతే ఉందో దాన్ని
ఒక జానడంతా తీసుకోవాలా, అంగుష్ట అంటే మనం బొట్న వేలంతా లావు ఉండాలా, ఇంత జాన ఒక జానడంతా తీసుకొని దంచి ఒక కప్పు నీళ్ళు బాయిల్ చేయాలి. బాయిల్ చేసి ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసిన తర్వాత వడబెట్టి, చేదుగా ఉంటుంది చాలా, దాన్ని వడబెట్టి దానిలో కావాలంటే తేనె కానీ బెల్లం కానీ వేసుకొని తాగాలి. షుగర్ పేషెంట్ ఉంటే ఆ తేనె బెల్లం వేయకుండా ఇట్లనే చేదు చేదుగా రెండు మిరియాలు వేసుకుని తాగేయాలి.
ఎంత క్వాంటిటీ ఆఫ్ అది తాగాలంటారు?
ఒక hundred hundred M L to one fifty M L దాకా అట్లా చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, మార్నింగ్ ఈవినింగ్ తీసుకొని
మార్నింగ్ మధ్యాహ్నం మూడు పూటలు తాగండి, ఏం ప్రాబ్లం, దానికి ఏం సైడ్ ఎఫెక్ట్ ఉంది, ఒకటే చేదు ఉంటుంది అంతే, ఇంకేం కాదు.
అంటే బాడీ కూల్ అవుతుందా డాక్టర్ గారు?
బాడీ కూల్ అయితే ఇమీడియట్లీ జ్వరం తక్కువ అయిపోతుంది. మీరు ఇట్లా ఇంకొకటి డెంగ్యూది అయితే మీకు అందరికంటే ఇప్పుడు సమాజంలో ప్రచలంగా అయిపోయింది డెంగ్యూ జ్వరం అని. మన ఆయుర్వేదంలో పాతకాలంలో అట్లా పేర్లు పెట్టలేము మనం, మనం ఒకటే పెట్టినాం జ్వరహరం, జ్వరగ్నం, జ్వరంని చెప్పేసేది. సో మీకు ఏ జబ్బు కూడా అర్థం కాలేదు, ఈ జ్వరంకి మీకు ఆ రిపోర్ట్స్ ఇస్తారు, ఫైర్ ఎగ్జామ్ అన్నోన్ ఒరిజిన్ ఉంది, ఆ రిపోర్ట్స్ రావాలంటే వారం పది రోజులు పడిపోతుంది, లేకుంటే టైఫాయిడ్ ఉన్నది, ఏం అర్థం లేదు, ఇది ఇచ్చేసండి మీకు జ్వరం అయితే తక్కువైపోతుంది. మళ్ళీ అది ఎందుకు వచ్చింది ఏంటి అది వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. జ్వరం కోసం అయితే డ్రగ్ ఆఫ్ చాయిస్ ఇది. ఇంకొకటి ఏమంటే ఇమ్యూనిటీ పెంచుతుంది. సో ఆ జ్వరం వల్ల వచ్చే వీక్నెస్, నీరసము, ఆకలి కాకుండా మందాగ్నం కావాలా, అవి అన్నీ పోతాయి మీకు. అందుకోసం ఇది చాలా బ్యూటిఫుల్ మెడిసిన్ ఉన్నది.
ఓకే, ఇంకా దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అంటే?
దీంతో పాటు ఇది ఏం చేయాలంటే diabetes లో కూడా చాలా బాగా పనిచేస్తుంది. diabetes లో న్యూరోపతి అని ఉంటాయి చూడండి, ఆ diabetes లో అరికాల మంటలు అవి ఉంటాయి, దానిలో చాలా బాగా పనిచేస్తుంది. ఫస్ట్ దాన్ని మనకు దీన్ని సేమ్ అట్లనే కషాయం చేసుకొని తాగవచ్చు. కొంతమంది దీన్ని ఆకులు కూడా తింటారు, ఒక పది ఆకులు దాకా రోజు పొద్దున్న నమిలితే కూడా diabetes పేషెంట్కి మంచిగా బలంగా ఉంటుంది.
ఓకే, సో diabetes పేషెంట్స్ ఈ ఆకు ఈ కాండం యొక్క కషాయాన్ని కాకుండా లీవ్స్ని కూడా తీసుకోవచ్చు.
సో నష్టం ఏం కాదు. లీవ్స్ని కూడా వాడుకోవచ్చు, లీవ్స్ కూడా వాడచ్చు, ఇమ్యూనిటీ బూస్టర్ ఉంటుంది, దానిలో ఏం ప్రాబ్లం లేదు. ముఖ్యంగా మన శాస్త్రంలో మాత్రం కారణం చెప్పిండు. ఇప్పుడు లీవ్స్లో కూడా ఒక టెన్ పర్సెంట్ తక్కువ ఉంటుంది, దానిలో కూడా అవే గుణాలు ఉంటాయి, పెద్ద ప్రాబ్లం కాదు. ఇంకోటి ఇది not a poisonous plant, మనకి ఏ ప్రాబ్లం ఏం లేదు, మనం వాడుకోవచ్చు.
చాలా మంది అనుకుంటూ ఉంటారు చేదు ఉంటే అది పాయిజనస్ ప్లాంట్ అని అనుకుంటూ ఉంటారు.
ఉంటాయి, కొన్ని ఉంటాయి దాన్ని, కానీ కొన్ని మనం అదే చెప్తున్నా యార్, హర్బల్ ప్లాంట్స్లో కూడా కొన్ని పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీని గురించే ఇప్పుడు గురించి గురించి మనం ఎంత మాట్లాడుతున్నాము, చాలా పాజిటివ్ ప్లాంట్, కానీ దీని గురించి నెగిటివ్ అంటే మన ఊర్లో ఒక సామెత ఉన్నది, మనము అడవిలో పోయినాం అనుకోండి, తిప్పతి కానీ మనం దాటితే మనం దారి మరిచిపోతాం, అది ఒక సామెత ఉన్నది. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉన్నది. ఎందుకంటే మన ఆయుర్వేద ప్రకారం, మన ఇండియన్ ఫిలాసఫీ ప్రకారంలో ప్రతి చెట్టులో ఒక ప్రాణం ఉంటుంది. ఇది నిర్జీవ్ కాదు, ఏదో నాన్ లివింగ్ ఏదో మనం తీసిలో పాడేసి అవసరం లేదు. దానికి ఒక పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ, దానిలో లైఫ్ ఫోర్స్ ఉంటుంది. సో ఆ లైఫ్ ఫోర్స్ వలన మన మన థాట్స్ని కూడా చేంజ్ చేసేస్తుంది.
ఓకే.
సో దానిలో అంతా కనిపిస్తుంది. అందుకోసం మన పాతకాలంలో ఏం చెప్తానంటే తిప్పతీగ మన ఇంట్లో పెట్టొద్దు అని చెప్తాం, తిప్పతీగ మన ఇంట్లో పెంచుకోవద్దు. దానికోసం వాళ్ళు ఒక దానికి ఆల్టర్నేటివ్ ఏమి ఇచ్చినారంటే వేప చెట్టు మీద ఉంటే దాన్ని పెంచండి.
ఓకే.
మీ ఇంటి చుట్టూ ఎక్కడైనా వేప చెట్టు ఉన్నది అనుకోండి, ఆ వేప చెట్టు మీద దాన్ని వేరు లేకపోతే కూడా ఆ చెట్టు మీద ఆ తీగ వేసేయండి, అంతే. ఒక ఎండిపోయిన తీగ ఇచ్చేసేయండి, ఆటోమేటిక్ వాతావరణంలో ఉన్న మాయిశ్చర్ని తీసుకొని దానికి వేర్లు వచ్చేస్తాయి. అవే వేర్లు పోయి కింద భూమిలో అనుకుంటుంది.
ఓకే,
ఎందుకంటే దానికి డెత్ లేదు, ఆ చెట్టుది స్పెషాలిటీ అట్లే. అందుకోసం దానిలో అమృత అని చెప్తారు, ఆ స్పెషాలిటీ దానిలో మొండి, చాలా చాలా మొండి.
మొండి ప్లాంట్ ఇది.
అందుకోసం అది ఎట్లా ఉండి మొండి జబ్బుల్లో కూడా తక్కువ చేస్తాయి.
ఓకే.
ఇంకా లేటెస్ట్గా అయితే ఇప్పుడు దీని మీద క్యాన్సర్ మీద కూడా రీసెర్చ్ వస్తుంది, క్యాన్సర్లో కూడా నడుస్తుంది, అది ఆ స్టేజ్లో ఉన్నది, అది కూడా ఇస్తున్నాం, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.
ఓకే,
సో క్యాన్సర్ పేషెంట్ కూడా ఏమైనా నీరసంతో జ్వరం వస్తుంది అనుకుంటే వాళ్ళు కూడా మీరు ఈ మొట్ట మొక్కని వాడచ్చు. మిగతా మందుతో పాటు ఇది సపోర్టింగ్,
ఎవరైతే క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు ఫీవర్తో బాధపడుతుంటే కనుక సో వాళ్ళకి ఇవ్వచ్చు.
ఇది కంపల్సరీ వాడచ్చు, దానిలో భయపడే అవసరమే లేదు, మంచిగా చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే, డాక్టర్ గారు, ఇంకా దీనిలో ఉన్న health బెనిఫిట్స్ స్త్రీలకు ఏదైనా ఇది ఏదైనా ఉపయోగకరంగా ఉందా?
స్త్రీలో ముఖ్యంగా వైట్ డిశ్చార్జ్ వస్తుంది చూడండి, తెల్లటి బట్ట అని చెప్తుంది, అది యూరిన్ ఇన్ఫెక్షన్స్ అట్లా ఉంటాయి. సో దానిలో కషాయం వేసుకోవాలా. దాంతోపాటు ఏం చేయాలంటే కొంచెము ధనియాలు వేయాలి. ఆ కషాయం ఉడికిన తర్వాత వడబెట్టేసి దానిలో కొన్ని ధనియాలు వేసుకొని తాగాలి. సో ఆ యూరిన్లో మంట, యూరిన్ ఇన్ఫెక్షన్స్ అది కూడా చాలా బాగా తక్కువ అవుతుంది.
డాక్టర్ గారు, ఇక ఇది ఇంట్లో ఎలాగో పెంచుకోలేం కాబట్టి మామూలుగా మన గార్డెన్లో కానీ ఎక్కడైనా వేప చెట్టు ఉంటే వేప చెట్టుకి పక్కన పెంచుకోవచ్చు.
దీంతో పాటు ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే చెట్టుని దీంతో ఫ్యూచర్లో చాలా డిమాండ్ ఉన్నది. సో కొంతమంది రైతులు ఇవాళ రేపు మెడిసినల్ ప్లాంట్స్ పెంచుకోవాలని అనుకుంటున్నారు. సో ముఖ్యంగా రైతులు ఈ ప్లాంట్స్ బల్క్గా ఒక ఎకరము రెండు ఎకరాలు అట్లా మంచిగా పెంచుకొని దాన్ని కాండం అమ్మితే దానికి మంచి మార్కెట్ ఉన్నది. సో మెడిసినల్ ప్లాంట్స్లో. సో ఇంకొకటి దీన్ని మెయింటెనెన్స్ చేయడం కష్టం లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చాలా తోటలు చూస్తూ ఉంటాము, ఈ టేక్ మొక్కలు వేస్తారు మన ఊర్లో, టేకు మొక్కలు, మళ్ళా మల్బార్ టేకు, ఇవన్నీ ఒక పెద్ద పెద్ద చెట్లు వేస్తారు. ఆ చెట్లు పైన వెళ్ళిపోతాయి, కింద అంతా వేస్ట్ పడి ఉంటుంది స్థలం. సో దానిలో ఈ చెట్టు పెట్టినారనుకోండి, అది ఏంటంటే మంచిగా పందిరిలాగా వచ్చేస్తుంది. మళ్ళీ దానిలో టూ త్రీ ఇయర్స్లో మంచిగా కాండం లావ్ అయిపోతుంది. అది కట్ చేయటం, ముక్కలు చేయటం, ఎండబెట్టడం, మార్కెట్లో అమ్మటం. సో ఇది మనకు ఒక రైతులకి ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చే అవకాశానికి చాలా మంచి మొక్క ఉన్నది. సో ఇది మనము అట్లా ఎంకరేజ్ చేయవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు రాను రాను ఇది అంతా మళ్ళీ దాని డిమాండ్ చాలా పెరిగిపోతుంది. సో మార్కెట్లో మన అడవిలో వైల్డ్లో మనం దొరకలేదు. సో ఇప్పటి నుండి మనం ప్లాన్ చేస్తే ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో చాలా వరకు మన డిమాండ్ని మనం పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా రైతులకి చాలా మంచి. ఇంకొకటి రైతులకి ఇంకొకటి చెప్తున్నా, దీన్ని ఆకులు ఉంటాయిలే వైల్డ్లో మనకు రోజుకో ఒక గుప్పడంతా తీసుకొని ఆవులకి కానీ బర్రెలకి ఇస్తే పాలు పెడుతుంది,
పాలు పెరగడానికి బాగా.
లాక్టేషన్ పాలు పెడుతుంది. ఇంకా లేడీస్కి మీరు చెప్పిన స్త్రీలకి కూడా దీన్ని ఆకులు తింటే మంచిగా చనుపాలు వస్తుంది. సో దానికి మంచిగా పిల్లలకి కూడా ఇమ్యూనిటీ వస్తుంది, మదర్కి కూడా ఇమ్యూనిటీ వస్తుంది. సో దీన్ని ఆకులు మంచిగా పశు వైద్యంలో కూడా చాలా బాగా పనిచేస్తుంది పాలు పెంచేదానికి. సో ఈ విధంగా చాలా మంచి మొక్క ప్రచారం చేయాలి దీన్ని అంతే.
సో డాక్టర్ గారు, ఇది ఎక్స్టర్నల్ మెడిసిన్గా కూడా ఉపయోగించవచ్చు అంటారా?
ఎక్స్టర్నల్ కంటే ఇంటర్నలే దీని ఉపయోగం చాలా ఉందమ్మా. ఎందుకంటే ఇది మనకు ఇమ్యూనిటీ బూస్టర్ బూస్టర్ అని చెప్తాం. సో ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంటాయి. ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఎట్లా అంటే కీలవాతం, రుమాటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ సోరియాసిస్ ఉన్నది, ఇట్లా చూసి దానిలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది. సో మేము దీన్ని సోరియాసిస్లో దీన్ని కషాయం, తిప్ప కషాయము వేరే మందులతో పాటు ఇస్తాం. సో అది మనం చెప్పిన ముందు ప్లేట్లెట్ కౌంట్స్ని బిడ్డ అది బి బ్లడ్ని ప్యూరిఫై చేసి డబ్ల్యూబీసీని పెంచేసి ఇమ్యూనిటీ పెంచుతుంది. సో దాంతో చాలా వరకు ఆ జబ్బులు తక్కువ అవుతుంది. సో ఇమ్యూనిటీ బూస్టర్గా కళ్ళు మూసుకొని ఏ జబ్బులు కూడా వాడచ్చు, దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు.
దీన్ని ఏమైనా లేపనంగా ఉపయోగించవచ్చు అంటారా?
లేపనంగా అంటే ఇప్పుడు దాకా ఐడియా లేదు, చాలా పెద్ద అయితే యూజ్ లేదు, కానీ ఇంటర్నలే ఎక్కువ యూజ్ అవుతున్నది లేపనం లేపనం.
చాలా మంది చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉంటారు కదా.
ఆ చర్మ వ్యాధి వాళ్ళకి దానికి ఒక పని చేయొచ్చు, మళ్ళీ అది వేపలు కంటే ఆ కాండి కషాయం చేసుకొని దాంతో స్నానం చేయొచ్చు. ఇప్పుడు సోరియాసిస్ పేషెంట్ ఉన్నారు, స్నానం చేస్తుంది, లేకుంటే ఒక కషాయం చేసి ఒక మగుల టబ్లో వేసి దానిలో కూర్చొని మంచిగా రుద్దొచ్చు. సో దాంతో కూడా లోకల్గా హీలింగ్ అవుతుంది. ఎందుకంటే వ్రణ రూపం వ్రణశోధన గుణాలు ఉన్నాయి, గాయాన్ని మానే గుణాలు కూడా దీనిలో ఉన్నాయి. సో ఏమైనా గాయాలు అవి ఉంటే దానిలో పనిచేస్తుంది, అట్లా బాగా పనిచేస్తుంది.
Thank you so much doctor గారు. తిప్పతీగ గురించి చాలా విలువైన సమాచారం అందించారు. చాలా health బెనిఫిట్స్ ఉన్నాయని కూడా చెప్పారు. ధన్యవాదాలు.
నమస్తే.